చైనాలో లావోట్ అని ఒక మహాజ్ఞాని ఉండేవాట. చైనా చక్రవర్తి ఆయన అడిగాట, మీరు ఒక న్యాయాధికారిగా ఉండాలని ఆయన అనుమతి కోరాట. లావోతు ఆ పదవి తనకు వద్దని తిరస్కరించాట. అయినా కూడా బలవంతం చేసి ఆయన్ని ఆ పదవికి ఒప్పిస్తే ఆయన అన్నట, నేను ఒక్కరోజు మాత్రం న్యాయాధికారిగా ఉంటాను అని చెప్పేసి. అలా కాదు స్వామి, మీరు చాలా తెలివైన వాళ్ళు, మీరు కంపల్సరీగా తప్పకుండా ఉండాలి న్యాయ వ్యవస్థకి అని చెప్పి ఒప్పించి కూర్చోబెట్టాట. సరే, మొదటి రోజు ఒక కేసు వచ్చింది ఈయన దగ్గరికి. ఒక పెద్ద కోటీశ్వరుడి ఇంట్లో ఒక దొంగ కొన్ని బంగారు నాణ్యాలని దొంగిలించాడు. అయితే ఆ దొంగ ఆ దొంగతనాన్ని ఒప్పుకున్నాడు. సరే, ఒప్పుకోవడం వల్ల ఆ న్యాయాధికారి లావోత్ ఏం చేశాడు, ఈ దొంగకి నెల రోజులు జైలు శిక్ష విధించాడు. అదే సమయంలో ధనికుడికి ఏడాది పాటు జైలు శిక్ష విధించాడు. అదేమిటి స్వామి నాకు జైలు విధించారని చెప్పేసి అతను వాపోయాడు. అప్పుడు అతను చెప్పాడు, దొంగ చేసినందుకు అతనికి శిక్ష అనుభవించాల్సిందే, నువ్వు చేసింది అతనికన్నా పెద్ద ఘోరమైన శిక్ష. ఎందుకంటే తరాలు తిన్నా తరగనంత ఆస్తి ఉండి కూడా నీ ఆస్తిలో కొంచెం కూడా దాన ధర్మాలకి ఉపయోగించుకోకపోవడం వల్ల నువ్వు చేసినటువంటి తప్పు అని చెప్పేసి ఆయనకి ఏడాది పాటు జైలు శిక్ష విధించాట. అయితే ఇక్కడతోటి ఇక్కడి కథను ముగిస్తే చాలామంది ఈ యొక్క చైనా చక్రవర్తి యొక్క సలహాదారులు చెప్పారట, అయ్యా ఈయన రేపో మాపో మీకు కూడా జైలు శిక్ష వేయచ్చు, లేకపోతే ఉరి శిక్షను కూడా విధించవచ్చు, ముందుగా ఆయన్ని ఆ న్యాయస్థానం నుంచి తప్పించండి అని చెప్పేసి. వెంటనే చక్రవర్తి ఆయన్ని ఆ న్యాయస్థానం నుంచి తప్పించాట. దీనిలోని నీతి ఏమిటి అంటే ఈ వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేటువంటిది చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.